అందరికీ నమస్తే అండి. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో అండి, ఇంపార్టెంట్ సబ్జెక్టు. సో మన ఛానల్ వెల్ విషర్స్, నా వెల్ విషర్స్, మన ఛానల్ నిత్యం చూసేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, లేదా కింద డిస్క్రిప్షన్లో నా మెయిల్ ఐడి ఉంది, మెయిల్ చేయండి. ఎందుకంటే ఒక పాలసీ పరమైన డెసిషన్, నేను ఒక చిన్న కన్ఫ్యూజన్లో ఉండి మీ అందరి అభిప్రాయాలు అడుగుతున్నా. అదేమిటంటే మనం AP175 channel పెట్టడానికి కారణం ఏంటనేది మీ అందరికీ తెలుసు, డైలీ రెగ్యులర్గా చూస్తున్న వాళ్ళకి తెలుసు. మనం Ground Reports 175 నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలో ఎలా ఉంది పరిస్థితి, ఎవరు గెలుపు అవకాశాలు ఏంటి ఏంటనేది మొత్తం మనం ఎన్నికలకు ముందు దాదాపుగా 128 నియోజకవర్గాలకు సంబంధించి అప్డేట్స్ చెప్పుకున్నాం. మిగిలిన మనకు రిపోర్ట్స్ రాలేదు కాబట్టి చెప్పలేదు. 128 నియోజకవర్గాల గ్రౌండ్ అప్డేట్స్ మనం చెప్పాం ఎన్నికలకు ముందు, దేనికది విడివిడిగా చేసాం. సో ఎన్నికలు వచ్చినప్పుడు ఆ తర్వాత ఇన్నాళ్ళు కూడా రాష్ట్ర స్థాయి అంశాలనే ఈ ఛానల్లో పెట్టాం. సో ఇప్పుడు ఈ నెల 15 రోజుల నుంచి, గత నెల 15 రోజుల నుంచి కూడా మళ్ళీ కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేల పనితీరు, ఆ నియోజకవర్గంలో Ground Reports, వాళ్ళ మీద వస్తున్న ఆరోపణలు, అక్కడ జరుగుతున్న అవినీతి వ్యవహారాలు, ఇవన్నీ కూడా మనం వన్ బై వన్ నియోజకవర్గాల వారీగా అనలైజ్ చేస్తున్నాం. ఇప్పటికే ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించి నెల్లూరు జిల్లాకు సంబంధించి 2, ఉమ్మడి ప్రకాశం జిల్లా ప్లస్ నెల్లూరు కాంబినేషన్లో ఉన్న నియోజకవర్గం 1, అండ్ పల్నాడు జిల్లాకు సంబంధించి 5, ఇలా దాదాపుగా 12 నియోజకవర్గాలకు సంబంధించి Ground Reports చెప్పాం మనం. అయితే దురదృష్టవశాత్తు వాళ్ళు కొంతమంది దాన్ని మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నారు. మనమేదో వాళ్ళని బెదిరించడానికో వాళ్ళని ఇచ్చేయడానికో చేస్తున్నామని, లోకల్లో ఎవరో చెప్తే చేస్తున్నామని వాళ్ళు అపోహలు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే మనం ప్యూర్లీ మన ఇంటెన్షన్ ఏమి లేదు, అన్ని నియోజకవర్గాలు చేస్తున్నాం మనం, ప్రతి నియోజకవర్గం చేస్తాం, ఏది వదిలిపెట్టం. అక్కడ జరుగుతున్న ప్రతిదీ కూడా మేబీ ఎమ్మెల్యేలకు తెలియకుండా జరగచ్చు, ఎమ్మెల్యేలకు తెలియకుండా జరగచ్చు కదా, అందుకని మనం అలర్ట్ చేయడానికి చేస్తున్నాం. అలా తీసుకోవచ్చు వాళ్ళు. ఇప్పుడు నేను నెల్లూరు రూరల్, నెల్లూరు సిటీ పేర్లతో చేసేసా. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి సంబంధించి, నెల్లూరు సిటీ నారాయణ గారికి సంబంధించి పేర్లతో చేసేసా. వాళ్ళకి తెలియకుండా జరుగుతుందేమో, అప్రమత్తం అయితే మంచిదని వాళ్ళు దాన్ని స్వీకరించారు. గ్రౌండ్ సెట్ చేసుకుంటున్నారు, వాళ్ళకి తెలియకుండా జరుగుతున్న వ్యవహారాల మీద సరి చేసుకుంటున్నారు. ఆ మెచ్యూరిటీ ఉన్న వాళ్ళు అర్థం చేసుకోగలరు. మిగిలిన నేను పేర్లు లేకుండా చేశాను. సో దాంతో రీసెంట్గా నేను ఏదైతే వీడియో చేశానో వాళ్ళు మిస్అండర్స్టాండ్ చేసుకొని ఏదో నేను ఎవరో చెప్తే చేశానని, లేకపోతే నాకు వాళ్ళు డబ్బులు ఇవ్వలేదు నేను బ్లాక్మెయిల్ చేస్తే చేశానని రకరకాల ఆరోపణలు నా మీద చేయడం మొదలుపెట్టారనమాట. సో నిజానికి ఆయనకి నాకు అసలు కన్వర్జేషన్ లేదు, ఆయనకి నాకు ఎన్నికలు అయిన తర్వాత అసలు కన్వర్జేషన్ లేదు, మాటలు లేవు, ఏమీ లేవు. కానీ నేను ఆయన్ని అడిగానని, ఆయన నాకు ఇవ్వలేదు కాబట్టి వీడియో చేశానని సాక్షాత్ ఆయనే నాతో వాదించాడు. నేను ఆయన కాసేపు వాదించుకున్నాం. సరే, అదంతా వేరే వేరే విషయం. కానీ ఒకటి మాత్రం నిజం, మనం కేవలం అప్రమత్తం చేయడానికి మాత్రమే అనాలిసిస్ చేస్తున్నాం, Ground Reports చేస్తున్నాం. దీనిలో ఎటువంటి intentions ఉండవు. ఆయన ఒక్కడ మీదే చేస్తే మనం ఆయన్ని టార్గెట్ చేసినట్టు, ఎవడో చెప్తే మనం చేసినట్టు, లేదా ఆయన మనకు ఇవ్వకపోతే చేసినట్టు. కానీ మనం ఆయన ఒక్కడ మీద చేయట్లేదు కదా, అన్నీ చేస్తున్నాం కదా, అన్ని నియోజకవర్గాలు చేస్తున్నాం. ఆల్రెడీ 40 నియోజకవర్గాల రిపోర్ట్స్ నా దగ్గర ఉన్నాయి, చేయాల్సినవి రెడీగా ఉన్నాయి.
కానీ అది ఆచితూచి చేయాలి. ఒక్కొక్క నియోజకవర్గం మీద మనకు వచ్చిన రిపోర్ట్ 30-40 పేజీలు ఉంటుంది. వాటన్నింటినీ మనం 1కి 2 సార్లు క్రాస్ వెరిఫై చేసుకోవాలి. ఇదంతా చేయడానికి టైం పడుతుంది. కొంచెం రిస్కీ జాబ్, టఫెస్ట్ జాబ్, ఖచ్చితంగా రిస్కీ జాబ్. కొంతమంది ఎమ్మెల్యేలు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు, నెగిటివిటీ యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. మనం చేసిన వీడియోస్లో వెతుకుతున్నారు, కావాలని మన మీద లేనిపోని intentions ఆపాదిస్తున్నారు, మనల్ని తిరిగి బెదిరించి మనల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. సో అందుకే ఇదంతా చూసిన తర్వాత మన ఛానల్ వెల్విషర్స్, మన ఛానల్ శ్రేయోభిలాషులు, పెద్దలు కొంతమంది ఏం నిర్ణయించారంటే, అంటే ఏం చెప్పారంటే, నాకు సలహా ఇచ్చారు. వాళ్ళు ఏమన్నారంటే, ఎలాగ ప్రభుత్వం వచ్చి 8 నెలలు అయింది, సో ఎమ్మెల్యేలు కొంతమంది మొదటిసారి ఎమ్మెల్యేలు అయిన వాళ్ళలో ఆ ఎక్స్పీరియన్స్ లేదు, వాళ్ళు లోటుపాట్లు తెలుసుకోవడానికి టైం పడుతుంది, ప్లస్ ఆ పవరు, ఆ వేడి, ఆ పొగరు కొన్నాళ్ళు ఉంటుంది. సో అదంతా లోటుపాట్లు, ఆ ఇబ్బందులు, ఆ బ్యాలెన్సింగ్ చేయడానికి ఒక 1 year time పట్టొచ్చు. కాబట్టి ఈ 1 year మీరు ఏమైనా అలిగేషన్స్ వస్తే మీ దగ్గర పెట్టుకొని 1 year తర్వాత చేస్తే బాగుంటుంది. సో ఈలోగా మీరు ground report మొత్తం 175 నియోజకవర్గాలు, 100 నియోజకవర్గాలు సెట్ చేసుకోండి, తెప్పించుకోండి. 1 year తర్వాత నుంచి వాళ్ళ దృష్టిలో విషయాలను పెట్టి మీరు వీడియోస్ చేయండి, ground reports అలర్ట్ చేయండి, తప్పులేదు అని మన ఛానల్ వ్యూవర్స్, సీనియర్ సబ్స్క్రైబర్స్, పెద్దలు కొంతమంది హయ్యర్ లెవెల్లో ఉన్న వాళ్ళు నాకు చెప్పారు. సో నాకు ఇప్పుడు కొనసాగిద్దామా, ఏదైతే అదే అయింది, ఇప్పుడు ఇంకా వీడియోస్ చేద్దామా నియోజకవర్గాల వారీగా, లేదు 1 year ఆగి చేద్దామా అనేది మీరు డిసైడ్ అవ్వండి. మీరు నాకు సలహా ఇవ్వండి. ఎందుకంటే నాకైతే నాలో ప్యూర్లీ ఎటువంటి intentions లేవండి. మనం వీడియో చేయబోయే ఏ ఒక్క నియోజకవర్గ ఎమ్మెల్యేలతోనూ ఎవరితోనూ నేను వ్యక్తిగత డీల్స్ పెట్టుకోను. ఓపెన్ హార్ట్గా చెప్తున్నా, చాలా ప్యూర్గా చెప్తున్నా, నిర్మోహమాటంగా నిర్భయంగా చెప్తున్నా. మన ఛానల్స్, 2 ఛానల్స్ కూడా సక్సెస్ఫుల్ ఛానల్స్, మంచి రెవెన్యూ వస్తుంది నాకు, మన టీంకి అది చాలు. సో దాని ద్వారా మనం సక్సెస్ఫుల్గా ఉన్నాం. కాబట్టి ఏదో రిపోర్ట్ చేసి ఎవరి దగ్గర అడగాల్సిన అవసరం, చెయ్యి చాపాల్సిన అవసరం మనకు లేదు. చెయ్యి చాపితే ఎమ్మెల్యే దగ్గర ఆత్మాభిమానం తాకట్టు పెట్టినట్టే. ఆ ఆత్మాభిమానం తాకట్టు పెట్టాల్సిన అవసరం నాకు జీవితంలో రాదు. నేను ఇది కాకపోతే ఛానల్స్ మూసుకొని వేరే పని చేసుకుంటా, వేరే పని చేసుకుంటా, అంతే తప్ప నాది ఎప్పుడు ఇచ్చే చెయ్యే తప్ప తీసుకునే చెయ్యి ఉండకూడదు. ఒకవేళ తీసుకోవాల్సి వస్తే నా సబ్స్క్రైబర్స్ దగ్గర నేను తల వంచుకొని అడుగుతా, నాకు ఈ అవసరం ఉంది, నేను ఇలా మనం ఇది చేయాలనుకుంటున్నాం ఇవ్వండి అని. అలా నేను ఇప్పుడు 2-3 సార్లు అడిగాను, సబ్స్క్రైబర్సే ఇచ్చారు. సబ్స్క్రైబర్స్ నుంచే నేను తీసుకుంటా, ఏ ఒక్క నాయకుడి నుంచి కూడా తీసుకోం. ఎందుకంటే తీసుకోకుండానే రీసెంట్గా ఒక నాయకుడు ఇంత వాగాడే, అసలు మనం తీసుకోలేదు, ఆయన అడగలేదు, ఆయనకు ఫోన్ చేయలేదు, కానీ ఆయన ఇంత వాగాడే, తీసుకుంటే ఇంకెంత వాగుతాడు కదా. సో వాళ్ళకి మనం అవకాశం ఇవ్వకూడదు పొలిటీషియన్స్కి. అందుకే నేను ఎవరి దగ్గర కూడా అటువంటి వ్యవహారాల జోలికి వెళ్ళం. పర్టికులర్గా ఎన్నికలైన తర్వాత ఏ ఒక్కరితో కూడా అటువంటి డీలింగ్స్ మనకు ఉండవు, భవిష్యత్తులో కూడా ఉండవు.
ఎందుకంటే నాకు సబ్స్క్రైబర్స్ మీద ఆధారపడుతున్నాను, నేను నా కంటెంట్ మీద, నా క్రెడిబిలిటీ మీద, మన ఛానల్ వ్యూస్ మీద, మీ వ్యూస్ మీద నేను ఆధారపడుతున్నా. ఎందుకంటే 1,00,000 వ్యూస్ వస్తే $40 వస్తుంది, 40 నుంచి $60 వస్తుంది 1,00,000 వ్యూస్ వస్తాయి అంటే చూసుకోండి, మినిమం ఒక 3,000 4,000 అమౌంట్ వస్తుంది ఒక వీడియోకి, 1,00,000 వ్యూస్ వచ్చిన వీడియోకి. సో మనకు మంచి రెవెన్యూనే వస్తుంది. సో దాన్ని బట్టే మనం ఉన్నాం తప్ప, మెయింటైన్ చేసుకుంటున్నాం తప్ప, అంచెలంచెలుగా ఎదుగుతున్నాం తప్ప షార్ట్కట్లో మనకెందుకండి. సో పొలిటీషియన్స్తో అసలు మనం పెట్టుకోం, వాళ్ళు పాములు లాంటి వాళ్ళు. పర్టికులర్గా ఇప్పుడు కొత్తగా ఎవరి గురించి అయితే మనం చెప్పుకుంటున్నాం వాళ్ళు పాములు లాంటి వాళ్ళు, ఎప్పుడు పక్కన ఉంటే ఉండి కాటు వేసేస్తారనమాట. సో అటువంటి వాళ్ళతో నేను అస్సలు పెట్టుకోను. కొంతమంది గురించి చెప్తున్నా, అందరి గురించి చెప్పట్లా. సో దయచేసి నా మీద లేనిపోని అభియోగాలు, లేనిపోని చిల్లర చిల్లర ఆరోపణలు వచ్చినా ఎవరు పట్టించుకోవద్దు, నమ్మొద్దు. సో ఇక మీద ఎమ్మెల్యేలకు సంబంధించి గ్రౌండ్ రిపోర్ట్స్ చెప్పాలా వద్దా, చెయ్యాలా వద్దా? ఇప్పుడు ఆల్రెడీ నా దగ్గర చాలా రిపోర్ట్స్ ఉన్నాయి, చెప్తాను ఆగండి. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మన టీం గ్రౌండ్ రిపోర్ట్ పూర్తయింది. 4 నియోజకవర్గాలకు సంబంధించిన రిపోర్ట్ మన దగ్గర రెడీగా ఉంది. సో అది నేను చేస్తే మళ్ళీ వీళ్ళతో కూడా గొడవ, ఎందుకంటే అక్కడ వాళ్ళు ఎవరూ ఒప్పుకోరు, అక్కడ వాళ్ళు ఎవరు రూపాయి తిన్నావన్నా ఒప్పుకోరు. లేదు లేదు నేను 10 రూపాయలు పెట్టే టైపు రూపాయి నేను తిన్నాని ఎవరి కాళ్ళు పతిత కబుర్లు ఆడతారు. కానీ మేడిపండే పొట్ట విప్పితే అన్నీ బొక్కలే, చాలా ఉన్నాయి. ఒక నియోజకవర్గంలో అయితే ఎమ్మెల్యే గారి స్వయాన సోదరుడు ఎవరో ఆ లిక్కర్ మీద వాళ్ళ బ్రాండ్ వాళ్ళ లోగో వేసుకొని బ్లాక్ మార్కెట్ అమ్ముతున్నాడు. అది కూడా మనం చెప్పాలి, చెప్తే ఆయన కూడా ఒప్పుకోడు, ఏడుస్తాడు మన మీద. అలాగే కొన్ని వ్యక్తిగత వ్యవహారాలు ఉన్నాయి, చాలా దారుణమైన వ్యవహారాలు ఉన్నాయి ఉమ్మడి ప్రకాశం జిల్లాకు సంబంధించి ఇంకో 2 నియోజకవర్గాలు, అవి చెప్పాలి. చెప్తే ఖచ్చితంగా మనల్ని టార్గెట్ చేస్తారు, వాళ్ళు కూడా అదే అంటారు, ఈ నన్ను డబ్బులు అడిగాడు, వీడికి నేను డబ్బులు ఇవ్వదు కాబట్టి వీడియోలు చేశాడు అంటాడు, వాళ్ళు కూడా అదే అంటారు. సో నాకు ఏం చేయాలో అర్థం కావట్లా. వీడియోస్ చేస్తే అది చేస్తే అలా ఉంటుంది, చెయ్యకపోతే నా మనసు ఒప్పుకోవట్లా. ఎందుకంటే మన వృత్తే అది. ఎమ్మెల్యేలు చేసిన తప్పులు ఆ ప్రజలకు చెప్పాలి కదా, ఆ నియోజకవర్గ ఓటర్లకు చెప్పాలి కదా, ఎవరో ఒకరు అడిగేవాళ్ళు, తప్పులను ప్రశ్నించే వాళ్ళు ఉండాలి కదా, గ్రౌండ్ రిపోర్ట్స్ చెప్పేవాళ్ళు ఉండాలి కదా. మన వృత్తి, మన ఛానల్ లక్ష్యం అది. సో అందుకు మీరు నాకు సలహా ఇవ్వండి. కేసులు పెడతారా? నేను కేసులకు రెడీ, నేను లీగల్గా ఫైట్ చేయడానికి రెడీ, కేసులకు నేను భయపడను. ఏ ఒక్క రిపోర్ట్ నేను ఎవరి మీదైనా ఇది పెడితే కేసులు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లీగల్గా వెళ్తే నేను లీగల్గా ఫైట్ చేసుకుంటా. కాకపోతే మనం పేర్లు చెప్పం, లీగల్గా మనం దొరకకుండా ఉండటం కోసం మన సేఫ్టీ ప్రికాషన్స్ మనం తీసుకుంటాం. సో నేను ఫైనల్గా మిమ్మల్ని అడుగుతున్నది ఏంటంటే, గ్రౌండ్ రిపోర్ట్స్ కంటిన్యూ చేద్దామా, లేదా ఇంకొక 4 నెలల తర్వాత 1 ఇయర్ అయిన తర్వాత, I mean ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అయిన తర్వాత చేద్దామా, జూన్ తర్వాత నుంచి చేద్దామా, మీరేం సలహా ఇస్తారు అనేది ఇవ్వండి. ఏదైనా సరే intentions లేకుండా ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తాం. ఎంత రిస్క్ అయినా పడడానికి నేను సిద్ధం. నా సబ్స్క్రైబర్స్ నాకు తోడుంటే, నా వ్యూయర్స్ నాకు తోడుంటే ఎవరిని నేను లెక్క చేయాల్సిన పనే లేదు. ఎవరితో అయినా ఫైట్ చేయడానికి నేను రెడీ. ఇటువంటి చిల్లర మల్లర ఆరోపణలు నా మీద వచ్చినా నేను పట్టించుకోను. సో మీ ఉద్దేశం ఏంటనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.